అమ్మ అందరికీ నమస్కారం నమస్కారం అనే కన్నా చిన్నారులందరికీ కూడా నా ఆశీర్వాదాలను చెప్పడానికి చాలా గర్వపడుతున్నా ఎందుకంటే ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చూడటమే కాదు ఇది ఈరోజు ఒక గంట ముందు పెట్టిన ప్రోగ్రాం కాదు పది సంవత్సరాల క్రితం నుంచి ఎమ్మెల్యేగా ఇక్కడ ఇక్కడ పాలకొల్లు ప్రజలు అందరూ కూడా ఓట్లేసి గెలిపించి ఎమ్మెల్యేగా చేసిన తర్వాత తన వంతు బాధ్యతగా ఒక సామాజిక బాధ్యతగా ఆ బాధ్యత నిర్వర్తించాలి అని మొట్టమొదటిగా ఆడపిల్లల్ని రక్షించుకుందామని ఒక మంచి నినాదాన్ని తీసుకొని దాన్ని ఎక్కడ కూడా క్రమం తప్పకుండా గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ పాలకులలో చేస్తున్న ఈ మహిళా లోకానికి చేస్తున్న ఒక అభిషేకంగా భావించాలి ఈ కార్యక్రమాన్ని దీన్ని ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా రామానాయుడు గారికి మా సహచర మంత్రివర్యులు ఇరిగేషన్ శాఖ మంత్రి అనే కన్నా ఒక టీచర్గా ఒక లెక్చరర్గా రోజు మనం ఉండడమే కాదు చంద్రబాబు నాయుడు గారిని కార్యదక్షత మనం అందరం చూసే ఉంటాం చంద్రబాబు నాయుడు గారు ఎంత కమిట్మెంట్తో వర్క్ చేస్తారో మనందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారి తర్వాత అంతే శక్తితో అంతే కమిట్మెంట్తో వర్క్ చేయగల ఏకైక మంత్రి ఎవరైనా ఉన్నారంటే నేను రామో నాయుడు గారిని చూస్తాను కమిట్మెంట్ కానీ ఆయనకున్న నిబద్ధత కానీ వర్క్ హార్డ్ వర్క్ కానీ చూస్తూ ఉంటే నిజంగా ఇలా ఉండాలేమో అని చాలా మందికి ప్రేరణించే వ్యక్తి అటువంటి వ్యక్తి ఈరోజు ఒక మంచి నినాదం తీసుకొని ఆడపిల్లలని రక్షించుకోవాలి అని చెప్పి సేవ్ గర్ల్ చైల్డ్ అనే కార్యక్రమాన్ని తీసుకు తీసుకురావడమే కాకుండా ఇక్కడికి నాలాంటి వాళ్ళని చాలా మందిని ఇక్కడికి పిలిచి మిమ్మల్ని అందరినీ కూడా ఇన్స్పైర్ చేయడానికి తన సామాజిక బాధ్యత నిర్వర్తిస్తున్నందుకు ఒక ఆడపిల్లగా ఒక మహిళగా ఒక తల్లిగా మీకు ఇక్కడ ఈ స్టేజ్ మీద శిరస్సు వచ్చి మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నా అట్లా ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే మగాడు బయటకు వచ్చి పని చేయాలి అనుకుంటే ఎవరు సపోర్ట్ ఉండాలండి ఎవరు సపోర్ట్ ఉండాలి మీ ఇంట్లో మీ అమ్మ మీ నాన్నగారు పని చేయాలంటే ఎవరు సపోర్ట్ ఉండాలి పక్క నుంచి అమ్మ సపోర్ట్ ఉండాలా ఈరోజు రామానాయుడు గారు సైకిల్ ఎక్కి రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు శ్మశానాల్లోకి వెళ్ళి పడుకుంటారు గుడ మీద గట్టు మీద మూడేసి రోజులు కూర్చొని గట్టు పూజ చేద్దామా లేదావా అని కూర్చుంటూ ఉంటారు ఈ రోజు ఉదయాన్నే ఎక్కడికి వెళ్తే సాయంత్రానికి ఏ టైంకి వస్తారో తెలియదు వచ్చిన తర్వాత తింటారో లేదో కూడా తెలియదు మళ్ళీ ఉదయం లేస్తే ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు అయినప్పటికీ కూడా పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఆయన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రజల సేవ గురించి తన భర్త ముందుకెళ్తున్నారని వెనకాదు నుంచి నడిపించిన అమ్మ సూర్యకుమారి గారికి కూడా ఈ విషయంలో మీ అందరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటానమ్మా అమ్మ శ్రీజ అదృష్టవంతురాలని ఇంత మంచి నాన్న నీకు ఉండటం ఇంత మంచి నాన్న కూడా నా అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే నీకు కూడా ఆశీర్వాదాలు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క క్షణం కూడా అబ్జర్వ్ చేస్తూనే ఉన్నా ఇక్కడ చూస్తే నాతో పాటు కూడా మా డిఎస్పీ మా లేడీ ఒక ఆఫీసర్ ఉంది ఎదురుగా ఎస్ఐ మేడం దానికంట నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ రోజుకి కూడా అంగన్వాడీ అంగన్వాడీ టీచర్స్ కార్యకర్తలు చాలా మంది ఉమెన్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ముఖ్యంగా చిన్నారులు గంట సేపు మనం ఖాళీగా కూర్చోమంటేనే కూర్చోం అటువంటిది మిమ్మల్ని మూడు గంటల సేపు అలాగే కూర్చోబెట్టించారండి ఎమ్మెల్యే రామారాయుడు గారు మీ అందరికీ కూడా ప్రత్యేక నాలుగు గంటల నుంచి అలాగే ఏకదాటిగా సినిమా చూసిన మధ్యలో బ్రేక్ బయటకెళ్ళి బయటకు వస్తాం అంతేనా రెండున్నర గంటల సినిమా చూసిన మొన్న పుష్ప మూడు గంటలు చూసినా మధ్యలో ఒక ఐదు నిమిషాలు బయటకు వెళ్ళి వచ్చాం అయినప్పటికీ కూడా ఇక్కడ కదలకుండా క్రమశిక్షణతో ఒక మంచి కార్యక్రమానికి వచ్చామని స్ఫూర్తితో ఇక్కడికి వచ్చిన విద్యార్థి లోకానికి కూడా మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఆశీర్వాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన తర్వాత అబ్జర్వ్ చేశాను నేను ఏమనుకున్నానంటే సేవ్ ద గర్ల్ చైల్డ్ కదా అందరూ ఆడపిల్లలు ఉంటారేమో అనుకున్నాం ఈ ఆడపిల్లలకి మేము అన్నలుగా అండగా ఉంటాము మేమందరూ కూడా మా ఇంట్లోనే ఒక ఆడపిల్ల ఉంది అని చెప్పి సగర్వంగా ఇక్కడికి వచ్చిన మా యువత లోకానందరికీ కూడా ప్రత్యేకంగా ఒక అక్కని అనుకుంటారు అమ్మను అనుకుంటారో ఏమనుకుంటారు మీ అందరికీ కూడా నా ఆశీర్వాదాలు మీకు ఒక విషయం చెప్పాలి నా చిన్నప్పటి నుంచి వెంటనే భ్రూణ హత్యల గురించి నా చిన్నప్పటి నుంచి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది అయినప్పటికీ కూడా ఆడపిల్ల పుట్టిన వెంటనే ఆడపిల్ల అనుకుని పక్కకి వెళ్ళేవాళ్ళు అదే మగు పుట్టాడంటేనే ఇంకా లోపల నుంచి బై లేబర్ రూమ్ నుంచి బయటికి కబురు చిన్న కాకితో కబురు వచ్చినా కూడా ఇక్కడ స్వీట్లు పంచుకునే రోజుల దగ్గర నుంచి ఈ రోజు ఆడపిల్ల పుడితే బాగున్ను ఆడపిల్ల ఉంది అనుకునే పొజిషన్కి ఈరోజు ఈ రోజు చాలా మంది సంఘ సంస్కృతలే కాదు ఇలాంటి వ్యక్తులు కూడా ఈరోజు ముందుకొచ్చి చాలా సంస్కరణలు చేయబట్టి ఈరోజు కనీసం ఇలాగైన పరిస్థితి ఉంది మరి ముఖ్యంగా మీ అందరికీ తెలియాలి ఈరోజు చాలా మంది మగపిల్లలు ఉన్నారు నాకు ఒక కొడుకు ఒక కూతురు ఇందాక మధుప్రియ మాట్లాడేటప్పుడు కానీ మన కలరి గారు మాట్లాడేటప్పుడు కానీ ఒక మాట చెప్పారు ఈరోజు ఆడపిల్ల ఆడపిల్ల నువ్వు ఇలాగే ఉండాలి ఆడపిల్ల పుట్టిన నువ్వు ఈ టైం అయ్యేసరికి ఇంటికి రావాలి నువ్వు ఇలాగే బట్టలు కట్టుకోవాలి ఇలాగే మాట్లాడాలి ఇలాగే ఉండాలి బుర్ర దించుకున్నాడు ఈ పరిస్థితులు సేమ్ యాస్టేజ్ గా మన ఇంట్లో ఉన్న మగపిల్లలకి సైతం చెప్పి మనం నేర్పించుకుని ఉంటే ఈ రోజు బయటకు వచ్చేసరికి ఇన్ని ఇన్ని అరాచకాలు జరిగేవా నేను అడుగుతున్నాను ప్రతి ఆడపిల్లని ఎలా పెంచుతున్నారో ప్రతి తల్లి ప్రతి మగబిడ్డని కూడా ఆ తల్లి అదే బాధ్యతతో పెంచాల్సిన అవసరం ఉంది ఈరోజు బయటకు వస్తే పోలీసులు మనకు రక్షణ చేస్తారు రక్షణగా ఉంటారు అనేది పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో పోలీసింగ్ తల్లే చేయాలి అని చెప్పి డే ఫస్ట్ నుంచి కూడా మేము మాట్లాడుకునే సందర్భం ఎందుకంటే ఆడపిల్ల స్కూల్ నుంచి మగపిల్లలు పిల్లలందరూ కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్కూల్ బ్యాగ్ పక్కన పడేసిన వెంటనే ఫస్ట్ తీసుకునేది ఏంటో తెలుసా సెల్ ఫోన్ అమ్మ దగ్గర నుంచి ఫోన్ ఎక్కడుంది నాన్న ఫోన్ ఎక్కడుంది అమ్మాయి ఫోన్ ఎక్కడుంది అని కూర్చొని ఆ రీల్స్ చూస్తారు ఏదేదో అందులో నాన్న చెత్త చదారం అంతా అందులోనే ఏడుస్తుంది అవన్నీ కూడా చూసి కొంతమంది ఇన్స్పైర్ అవుతారు కొంతమంది పక్కన పడేస్తారు మేబీ ఏమి జరిగినా ప్రతి తల్లి కూడా అందులో ఏమున్నది ఏమి చూస్తున్నారన్న సంగతి కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా ఆడపిల్ల పుట్టిన తర్వాత ముఖ్యంగా ముఖ్యంగా చాలా సందర్భాల్లో చెప్తాను ఆడపిల్లని చాలా చులకనగా చేసే ప్రతి సమాజానికి కూడా ఆ ఆడపిల్ల తల్లి గర్భం ఆ గర్భం నుంచి పుట్టిన ఒక ఆడదా నుంచి పుట్టిన శిశువుగానే మనం కూడా భావించుకోవాలి ఇందాక వాగ్దేవ పాట పాడింది బ్రహ్మ బ్రహ్మ గురించి మాట్లాడినా కూడా ఒక తల్లి బిడ్డే అని అటువంటిది ఈ రోజు నువ్వు చులకనగా చూస్తున్నదో నీచంగా చూస్తున్నదో అంటే అశీలంగా చూస్తున్నదో నీ తల్లి లాంటి ఒక ఆడదాన్ని చూస్తున్నాను అన్న ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా ఈ అరాచకాలు తగ్గుముఖం పట్టాలి పడుతూనే ఉంటాయి ఎందుకంటే ఈ రోజు నేను ఒకటి చెప్తున్నాను భ్రూణ హత్యల గురించి ఒకసారి మాట్లాడుకున్నాం భ్రూణ హత్యలు ఇంకా కడుపులో ఉండగానే ఆడపిల్లని చిదివేస్తున్నారు అని చెప్పి చాలా బాధపడ్డాం కానీ ఈ రోజు ఆడపిల్ల పుట్టిన తర్వాత నెలల రోజుల కూడా కూడా ఆ చూసి వాళ్ళ మీద కూడా అత్యాచారాలు చేసే మృగాలు ఈ రోజు మన మధ్యలోనే ఉన్నారంటే ఒకసారి మన పొజిషన్ ఏ పొజిషన్ లో ఉందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఎందుకంటే ఈ రోజు నేను హోమ్ మినిస్టర్ చూస్తున్నా కొన్ని కొన్ని సందర్భాలు చూస్తుంటే భయాస్తుంది ఆరు నెలల ఆడపిల్ల ఎనిమిది సంవత్సరాల ఆడపిల్ల ఆరు సంవత్సరాల ఆడపిల్ల అరే ఆడపిల్ల రోడ్డు మీదకి వెళ్తే పొట్టు పొట్టు బట్టలు వేసుకుంటే ఏ ఆడపిల్ల చిన్న ముట్టిబట్టలు వేసుకుందని ఆరు నెలల కూడా చేయడానికి ఒకసారి మనలో ఉన్న మానసిక మన అనుకోవాలా పట్టిన ఇలాంటి పీడ శక్తుల్ని ఎదిరించాలి అనుకోవాలో ఇక్కడ ప్రతి ఆడబిడ్డ ఆలోచన చేసుకోవాలి ఎందుకంటే ఆడపిల్ల అనేసరికి చాలా నీచంగా పరిస్థితులు ఆడపిల్ల కనాలంటే ఒక బిడ్డని కనాలంటే మనం ఒక చిన్న చేతికి చిన్న గీత గీస్తేనే అమ్మా అని చెప్పి నాలుగు కుట్లేయించుకొని నలభై రోజులు ఇంట్లో పడుకునే పరిస్థితి అటువంటిది ఒక ఆడపి ఒక ఏడు సార్లు పది సార్లు పొడితేడి వస్తుందో అంత నెప్పితో నీలాంటి నీలాంటి ఒక బిడ్డని కని ఎంతో అల్లారు ముద్దుగా బిడ్డని పెంచుకొని ముద్దు ముద్దులాడుతున్న అన్నం తినిపించుకొని పిల్ల స్కూల్కి వెళ్తుంటే మురిసిపోయి కాలేజ్ ఏజ్ వచ్చిందంటే ఒక రకంగా ఒక ఫంక్షన్ చేసి ఒక ఆటబిడ్డని ఇంత అందంగా పెంచుకోవాలా అని కూటికి కూటి కూలిపళ్ళకి వెళ్ళే ఆడపి ఆడపిడని చాలా చక్కగా చూసుకోవాలి మగిపిల్లని చాలా చక్కగా చూసుకోవాలనుకున్న పరిస్థితి నుంచి ఈ రోజు ఎవరు ఏదీ కాకుండా ఆ ఆడపిడ్డల్ని తీసుకెళ్లి ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఒక్కొక్కసారి ఆ మాట వింటుంటే భయమేస్తుంది నేను ఈరోజు వేదిక సాక్షిగా నేను నిమ్మల రామానాయుడు గారు కూడా ఒకటి నేను వేడుకున్నా సార్ మీరు సేదన గర్ల్ చైల్డ్ అని చెప్పారు పుట్టే బిడ్డ గురించి ఈ రోజు మనం మొరటి వరకు మాట్లాడుకున్నాం పుట్టిన తరలి గురించి కూడా ఒక సామాజిక బాధ్యత తీసుకొని మీలాంటి మంత్రులు మన అలాంటి అందరూ కూడా ఈరోజు చేయి చేయి కలిపి ఆ రక్షణలో ముందుకెళ్లాల్సిన బాధ్యత కూడా ఉంది ఎందుకంటే ఈ రోజు విపరీతంగా గంజాయికి డ్రగ్స్ కి యువత ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనకు తెలుసు ఈ రోజు చాలా మంది యువతకి ఏంటంటే సినిమా చూసరికి ఒక ఇన్స్పిరేషన్ నేను సినిమా వాళ్ళని తప్పు పట్టట్లే కానీ ఆ సినిమాలో ఉన్న మంచి కన్నా సినిమాలో ఉన్న చెడే ఎక్కువగా అట్రాక్ట్ అవుతుంది అటువంటి పరిస్థితుల్లో ఓ గాంజాయి తీసుకుంటేనో ఒక డ్రగ్స్ తీసుకుంటేనో ఒక మందు తాగితేనో అదో పెద్ద హీరోయిజం లా ఫీల్ అయ్యే ఇటువంటి పరిస్థితుల నుంచి అది కాదు హీరోయిజం అంటే ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే ఒక ఆడబిడ్డ ఆపదలో ఉంటే రక్షించే పొజిషన్ లో వచ్చినప్పుడే వాడు హీరో అవుతాడు అన్న భావన మన అందరిలోని కలిగే పరిస్థితి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ రోజు గాంజాయి డ్రగ్స్ ఎంత దారుణంగా పరిస్థితి పెరిగిపోయినాయి అంటే చాలా మంది తల్లిదండ్రులు ఉన్నారు మన పిల్లలు ఏదో రకంగా ఇంట్లో రూములో కూర్చొని చదువుకుంటున్నారేమో అనుకుంటాం గడలు పెట్టుకొని రోజంతా రాత్రంతా చదువుకుంటున్నారేమో అనుకుంటాం వాళ్ళు కావాలని వాళ్ళు అలవాటు చేసుకోరు ఏదో ఉన్న సిచ్యువేషన్ వాళ్ళ తాలూకా వాళ్ళు వాళ్ళ గంజాయికి డ్రగ్స్కి అలవాటు పడిన తర్వాత వాళ్ళు చేసే ఆకృత్యాలు వాళ్ళ జీవితాలే నాశనం అయిపోతున్నాయి ఈ రోజు నా పిల్లడికి గట్టిగా తిడితే ఏడుస్తాడేమో ఇంట్లో చెల్లిపోతాడేమో భయపడి ఏ తల్లిదండ్రులైనా ఆ బిడ్డకి చెప్పడం మానేస్తే ఆ తర్వాత ఆ తల్లి నిజంగా ఒక రకంగా చెప్పాలంటే బాధితురాలు బాధ్యత వహించాల్సిన అవసరం ఏర్పడతా ఉంది ఎందుకంటే గౌరవ లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు నేను ఉన్నాను చంద్రగిరి నేను వెళ్ళాను ఆ రోజు ఒక ఆడపిడ్డ తల్లి పిల్ల మొత్తం స్కార్ఫ్ కట్టుకొని వచ్చారు మా దగ్గరికి వచ్చేసరికి ఏంటమ్మా అంటే ఏడు ఆ తల్లి ఎందుకు ఏడు అమ్మా ఏంటి ఏం జరిగింది అంటే లోకేష్ గారు అన్నారు ఒకసారి వెళ్ళి మాట్లాడండి అమ్మా అని పక్కకి వెళ్ళి మాట్లాడితే ఆ అమ్మాయి తొమ్మిదో తరగతి చదువుతున్న పిల్ల ఆ తొమ్మిదో తరం చదువుతున్న పిల్లకి గాంజా అలవాటు చేశారు ఆ అమ్మాయి గాంజా తీసుకోవడం మానలేకపోతుంది ఆ అమ్మాయికి ఆ టైంకి గాంజా పడకపోతే కనుక షివరింగ్ వచ్చి ఆ అమ్మాయి చచ్చిపోతాదేమో అన్న బెంగ ఆ తల్లి ఎవరితోని చెప్పుకోలేక ఆ బిడ్డ తాలూకా పరువు తీయలేక తను ఉండలేక మాకు ఆత్మహత్య మా పిల్లని తీసుకెళ్లి ఏదైనా డిఎడిక్షన్ సెంటర్లో జాయిన్ చేయించండి మేము ఇది బయటికి చెప్పుకోలేకపోతున్నామని చెప్పి ఆ తల్లి వచ్చి ఏడిస్తే గా ఆ రోజు మాకు బేజం పడింది గాంజాని డ్రగ్స్ని ఎలాగైనా ఆంధ్రప్రదేశ్లో అరికట్టాలి అని గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను ఈ స్టే సాక్షిగా చెప్తున్నాను నాకు నేను హోమ్ మినిస్టర్గా మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేశాను హోమ్ మినిస్టర్ అయ్యాను ఇంకా చార్జ్ కూడా తీసుకోలే లోకేష్ గారి దగ్గర నుంచి ఒకటే ఒక మెసేజ్ అమ్మ డ్రగ్స్ని మనం ఆపాలి డ్రగ్ గాంజాని మనం ఆపాలి ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకో ఇదే ఒకే ఒక మెసేజ్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా మంత్రివర్గం కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించి ఈ రోజు ఈగన్ అనే ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకునే పొజిషన్ ఈ రోజు గవర్నమెంట్ వచ్చిందంటే అది ఈ రోజు మీరు అందరూ కూడా చేస్తున్న సహాయకారం దానికన్నా ముందు ఎంతో మంది విద్యార్థుల తాలూకా భవిష్యత్తు పాడైపోతుంది ఆంధ్రప్రదేశ్లో ఏ నేరాలు జరిగినా కూడా దానికి అంశం తిరిగి గాంజాయే వచ్చిందంటే దాని గాంజా పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో మీ అందరికీ తెలుసు ఇక్కడ చాలా మంది మాట్లాడుకుంటే ఒక్కసారి మీ మనస్సాక్షిగా ఆలోచించుకోండి మీ ఇంటి చుట్టూ చివరి బడ్డీ కొట్టులోనూ లేకపోతే ఆఖరికి మీ స్కూల్ సరౌండింగ్ లోనూ కూడా గంజాయి దొరికే పరిస్థితి వచ్చేసినాయంటే ఒక్కసారి మనందరం కూడా ఏ పొజిషన్ లో ఉన్నామో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి దయచేసి ఇక్కడ మగపిల్లలందరికీ ఒకటి చెప్తున్నా అమ్మ నీ తల్లి ఒక ఆడది నీ అక్క ఒక ఆడది నీ చెల్లి ఒక ఆడది బయటకు వస్తే ప్రతి ఆడదానిలోనూ ఒక తల్లిని చూసుకోవాలి ఒక చెల్లిని చూడాలి కనీసం ఆడదాని గౌరవిచ్చే పరిస్థితులు రావాలి తప్పించి ఆ ఆడపిల్లని ఏదో ఒకటి చేద్దాము అన్న ఆలోచన నీకొస్తే రేపు పొద్దున్న నీ ఇంట్లో చెల్లిని చూసినా ఇంకొకటి పరిస్థితి అలాగే ఉంటుందన్న సంగతి మాత్రం దయచేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిమ్మల్ని ఇంతకు మించి ఎక్కువగా విసిగించిన ఎందుకంటే చాలా చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ పెట్టారు మా యాంకర్ తన చిత్రలేఖ చిత్రలేఖ ఇందాకటి నుంచి చూసిన నాలుగు గంటల నుంచి మేం మాట్లాడడం కానీ తను మాట్లాడుతూనే ఉంది చాలా చక్కగా మాట్లాడుతూ మంచి ఇన్స్పిరేషన్ కలిగిన ఒక మంచి ప్రోగ్రాం ఈ ప్రోగ్రాం దృష్ట్యా నేను ఒక్కటే కోరుకుంటున్నాను ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మనం ఇక్కడికి వచ్చామా లేకపోతే బెలూన్స్ తీసుకున్నామా ఇక్కడ ప్రోగ్రామ్స్ చూసామా మన రామానాయుడు గారు థ్యాంక్స్ చెప్పామా వెళ్ళిపోమా వెళ్ళిపోయామా అనే కాదు ఈరోజు రామానాయుడు గారు ఏంటో నాకు తెలుసు ఇందాక రా పాలకొల్ని చూస్తే చాలా మంది కులుకుంటారు అని చెప్పి చెప్పింది నా పక్కన మా కలెక్టర్ గారు ఏం చెప్పారు తెలుసా మేడం నేను కూడా మేడం అన్నారు ఎందుకనంటే ఈ పాలకొలులోని రామానాయుడు చేసినంత అభివృద్ధి ఇంకెవరూ చేయరు మాకు ఇక్కడ ఇక్కడే మేము ఎందుకు భీమవరం అంటే అక్కడ వాళ్ళు చేయలేదని కాదు ఇంతకన్నా బాగా వాళ్ళందరికన్నా బాగా చేశారు ఇక్కడ ఇలాంటి సందర్భంలో నేను కూడా కులుకుంటాను మేడం అని చెప్పి ఒక కలెక్టర్ స్థాయిలో వ్యక్తి అన్నారంటే ఒకసారి రామానాయుడు గారు పనితీరు కూడా మనందరికీ ఆదర్శంగా నిలవాలి ముఖ్యంగా ఆయన చాలా సందర్భాల్లో అంటున్నాడు సరే ఏంటంటే అలా సైకిల్ మీద వెళ్ళిపోతారు పేపర్లు వేసుకుంటే వెళ్ళిపోతారు ఎందుకేంటంటే తెలియాలి కదా మేడం వాళ్ళకి గుడమేర విషయంలో నేను కళ్ళతో చూసాను ఒకే ఒక్క గంట వెళ్ళాను అంటున్నాడు మీరు మీ దగ్గరకు వచ్చాను కదా సార్ గంట గంట నేను వెళ్ళి రావడానికి ఇంతవరకు బురద అంటూ పోయి ఆ బురద ఎలా పోతుందో పదిసార్లు సార్లు నేను నా కాలు చూసుకొని ఎక్కడొంటుకుంటుందో నా డ్రెస్సును చూసుకొని ఇన్ని బాధలు నేను పడి వెళ్తే అక్కడ రిలాక్స్ గా గట్టుల మధ్యలో కూర్చు వేసుకొని కూర్చొని నేను ఎప్పుడు ఆయన మొబైల్ చేతితో మొబైల్ పట్టుకుని చూడడం నేను ఎప్పుడు చూడలేదండి ఇప్పటికీ కూడా ఓ పది పేపర్లు ఒక పెన్ను పట్టుకుని ఏదో ఒకటి రాస్తూనే ఉంటుంది ఆయన ఏంటి సార్ రాస్తున్నారంటే నెక్స్ట్ ఏం చేయాలని రాసుకున్నాను మేడం అన్న నిజంగా అటువంటి వ్యక్తిని చూడటం చాలా అరుదు అటువంటి వ్యక్తుల్లో సహచార మంత్రులుగా ఉండటం నేను అందరం చేసిన అదృష్టంగా నేను భావిస్తున్నా ఒక చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తుల్ని మేమందరం కూడా ఆదర్శంగా తీసుకునే ఇటువంటి పరిస్థితుల్లో ఇలాంటి వ్యక్తిని కూడా ఇంతమంది పిల్లలు కూడా ఆదర్శంగా తీసుకొని రాబోయే కాలంలో ఒక మంచి మంచి పొజిషన్స్ లో ఉండాలి